ఈరోజు సహారా ఏజెంట్లు ఖాతాదారులతో శ్రీకాకుళం ఈరోజు సహారా ఖాతాదారుల ఏజెంట్లతో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ ఆఫీసు వద్ద ధర్నా ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈరోజు సహారా సంస్థ లక్షలాది మంది, వేలాది మంది ఖాతాదారులకు 2012లో టోకరా వేసింది. మీరు బ్యాంకుల్లో కాకుండా మా సహారా ఇండియా సంస్థలో మీ డబ్బులు డిపాజిట్ చేసుకుంటే మీ పిల్లల పెళ్ళిళ్ళకి, చదువులకి ఉపయోగపడుతుంది, ఎక్కువ వడ్డీ ఇస్తామని చెప్పి ఈరోజు ఆశలు చూపి ఈరోజు మోసం చేసింది. 2012 సంవత్సరంలోనే సెబీ తేల్చింది. కోట్లాది మంది ఖాతాదారుల నుంచి వేల కోట్ల రూపాయలు సొమ్మును డిపాజిట్ రూపంలో సహారా సంస్థ సేకరించింది. ఈ సొమ్మును వెంటనే 15% వడ్డీతో చెల్లించాలని చెప్పి సెబీ సంస్థ తేల్చి చెప్పింది. సుప్రీంకోర్టు కూడా అదేవిధంగా వెంటనే సహారా ఇండియా ఖాతాదారులకు వాళ్ళ సొమ్మును డిపాజిట్ను వడ్డీతో సహా చెల్లించాలని చెప్పి తీర్పు చెప్పింది. నేటికి కూడా సుమారు 12 సంవత్సరాలు అవుతుంది. నేటికి కూడా ఈరోజు సహారా సంస్థ ఖాతాదారులకు న్యాయం జరగలేదు. ఒక 5,000 కోట్ల రూపాయలు సహారా ఇండియా సంస్థ సెబీ సంస్థకు చెల్లించింది, ఖాతాదారులకు చెల్లించమని చెప్పి. కానీ ఆ సొమ్మును కూడా సెబీ సంస్థ ఇంతవరకు కూడా ఖాతాదారులకు చెల్లించలేదు. ఎందుకంటే మా దగ్గర ఖాతాదారు వివరాలు లేవని చెప్పి రోజు చెప్తా ఉంది. మరి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు 12 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా ఖాతాదారులకు న్యాయం చేయలేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తమ పిల్లల చదువుల కోసం అని చెప్పి, తమ పిల్లల పెళ్లిళ్ళ కోసం అని చెప్పి ఈరోజు కోట్లాది మంది డిపాజిట్లు చేస్తే వారికి ఈరోజు న్యాయం జరగలేదు. వేల మంది, సుమారు 5,000 మంది ఈరోజు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలోనే సుమారు 500 కోట్ల రూపాయలు ఈరోజు సొమ్మును ఖాతాదారులకు చెల్లించాల్సి ఉంది. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం న్యాయం చేయాలా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకొని ఖాతాదారులకు, ఏజెంట్లకు న్యాయం చేయకపోతే ఈ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు సి తమ్మన్ నాయుడు, సిఐటి జిల్లా. పూర్తి పేమెంట్ వెంటనే చెల్లించాలి. డిపాజిట్ సొమ్మును పూర్తిగా చెల్లించాలి.